రైతు సోదరులకు నమస్కారం అన్న. 3 రోజుల నుంచి మనం హైదరాబాద్లో ఉన్నామని చెప్పేసి కొన్ని ఫోటోలు అయితే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నాము. వ్యవసాయం చేయకోకుండా నువ్వు హైదరాబాద్లో ఏం చేస్తున్నావు ఉన్నా అని చెప్పేసి చాలామంది పర్సనల్గా అడిగారు. హైదరాబాద్కి ఎందుకు వెళ్ళామంటే ఒక పెద్ద సినిమాలో మనకు ఆఫర్ వచ్చింది. సో ఆ సినిమాకు సంబంధించి టీజర్ కూడా పెద్ద ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఈ వచ్చే నెక్స్ట్ వారంలో, అంటే బాహుబలి బయోపిక్ కానీ, మాస్ జాతర కానీ, కాంతా కానీ, ఇప్పటి నుంచి వచ్చే అఖండ 2 కానీ, పెద్ద పెద్ద సినిమాలు ఏ అయితే ఉన్నాయో ఆ ఇంటర్వెల్లో మన టీజరు, ట్రైలరు పడబోతుంది. సో ఆ సినిమా పేరే రిచ్ కిడ్. సో సినిమా కూడా తొందరలో అయితే రిలీజ్ అవబోతుంది. పెద్ద పెద్ద సినిమాలు టైం చూసుకొని రిలీజ్ చేస్తున్నారు. సో మనకు పెద్ద అవకాశం అయితే వచ్చింది. సో దానికి అవకాశం ఇచ్చిన మన ప్రొడ్యూసర్ మంజునాథ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే డైరెక్టర్స్ ఇద్దరు షఫీ, అనిల్కు, అలాగే మన రవీంద్రన్నకు, మన సినిమా టీం వాళ్ళందరికీ పెద్ద కృతజ్ఞతలు. సో ఇవాళే మార్నింగ్ అయితే మళ్ళీ మన ఊరికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, మన పని వ్యవసాయం తప్పదు. సో ఇందులో గడ్డి మందు కొట్టాలని చెప్పేసి ముందు వీడియోలో చెప్పాను. మొన్న తుఫాను, మెంతో తుఫాను కారణంగా కొద్దిగా లైట్గా వర్షం అయితే పడింది. తర్వాత భూమిలో తేమ శాతం కూడా సరిపోతుంది, అందుకే గడ్డి మందు కొట్టండి అన్నారు. ఇవాళకి మొక్కజొన్న నాటి 21 రోజు, అందుకని చెప్పేసి కులాయిప నేను దీనికి గడ్డి మందు అయితే కొడుతున్నాం. సో కులాయిప కూడా వచ్చాడు. కులాయిప మనకు ఎప్పటి నుంచో మనకు వ్యవసాయ పనులకు కులాయిప మనకు ఉపయోగపడుతూ ఉంటాడు, పిలవగానే వస్తుంటాడు. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎక్కువ కులాయిప వీడియోలలో కనపడుతున్నాడు. రైతుల గురించి మంచి కొటేషన్ ఇచ్చా అంటాడు కాబట్టి ఇప్పుడు మన కోసం ఇచ్చాడు. ఏం కులాయిప, చెప్తావా?
చెప్తా.
అంటే సొంతంగా చెప్తావా, కాపీ కొట్టినదా?
సొంతంగా చెప్తా.
సొంతంగా కష్టపడుతున్నా కాబట్టి చెప్తానంటావు.
కష్టపడుతున్నా కాబట్టి.
సరే కానీ బా.
ప్రతిసారి నేను తోటల పనులకు పోతుంటా, అన్ని పనులు చేస్తుంటా. నా దగ్గర చేతులు చాలా పనులు ఉన్నాయి, ఇంకా అన్ని పనులు చేస్తుంటా.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
కొటేషన్ చెప్పు బే, అంటే కొటేషన్ చెప్పు.
సరే.
చెప్పు.
నేలను నాశనం చేసేవాడు నింగికి ఎదుగుతున్నాడు, అదే నేలను ప్రేమించేవాడు నేలలోనే కలిసిపోతున్నాడు.
ఏం చెప్పావురా?
ఏం చెప్పినా కులాయిప, నిజంగా సొంతంగా చెప్పినా?
నిజంగా సొంతంగానే. చూడు, నేలలో కష్టపడుతున్నా కాబట్టి చెప్తున్నా.
సరే, కులాయిప చెప్పినా కాబట్టి నిజంగానే మనం నేలను ప్రేమించే వాళ్ళంతా మట్టిలోనే కలిసిపోతున్నారు. నేలను నాశనం చేసేవాడు నింగికి ఎగురుతున్నాడు. ఎదిగేటప్పుడు మట్టిలోనే కలిసిపోతాడు కులాయిప.
మట్టిలో.
ఇప్పుడు నేలనంతా నాశనం చేసింటాడు. వాడు నాశనం చేసి చచ్చిపోయినా కూడా మట్టిలోనే మళ్ళీ కలిసిపోవాల్సిందే కదా. కలిసిపోయి మళ్ళీ పైకి పోతాడు. కాబట్టి కొటేషన్ బాగుంది, ఓకే, దాని అర్థం కూడా బాగుంది. సో కాబట్టి కులాయిప thank you. So తొందరలో రిలీజ్ అయ్యే ప్రతి సినిమాలలో మన టీజర్ పడుతుంది, తర్వాత ట్రైలర్ పడుతుంది, తర్వాత పెద్ద ప్రొడక్షన్ హౌస్లో అది మనం ఇంకా అప్డేట్ ఇవ్వకూడదు కాబట్టి ఇవ్వలేదు, తొందరలో ఇస్తాము. రిచ్ కిడ్ అనే టీజరు ప్రతి ఇంటర్వెల్లో పడుతుంది, ట్రైలర్ కూడా ప్రతి ఇంటర్వెల్లో సినిమాలో, ఏ సినిమా అయినా సరే పెద్ద పెద్ద సినిమాల్లో పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయండి. అంటే వ్యవసాయ పరంగా చాలా కష్టపడుతున్నాం, సినిమాల పరంగా చాలా కష్టపడుతున్నాం, బయట వీడియోలు, కామెడీ వీడియోల పరంగా చాలా కష్టపడుతున్నాం, మంచి మంచి పనులు చేయడానికి కూడా చాలా కష్టపడుతున్నాం. కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మనం మంచి పనులు చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటాం. ఓకేనా కులాయిప?
Okay.
Thank you, bye. నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
జై రైతు బిడ్డ.